Hi, hello, praise the Lord. ఈరోజు పరిశుద్ధాత్మ స్వరం, టుడే హోలీ స్పిరిట్ వాయిస్. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడబోయే ఒక చక్కని మాటను విందాం. నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 20వ వచనం. ఇదిగో దీవించమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దానిని మార్చలేను. విన్నారా ప్రియ దైవజన్మ? బిలాము బాలాకుతో కూల్గా ఉండి చెప్తున్న మాట, దీవించమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దాన్ని మార్చలేను అని బిలాము ప్రవక్త బాలాకు రాజుతో చెప్తున్నాడు. ఇంతకీ ఏంటి ఈ సమాచారము, ఈ స్టోరీ, ఈ మాట అసలు బిలాము బాలాకుతో ఏ సందర్భంలో పలికాడు, సందర్భం ఏంటి అని మనం ఒకసారి చూస్తే, ఇజ్రాయేలు ప్రజలు ఒక దండంతా మిడతల దండు వలె ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తుని విడిచిపెట్టి వాగ్దాన దేశానికి వెళ్తున్నారు. వెళుతూ వెళ్తూ వెళ్తూ ఉన్న క్రమంలో బాలాకు రాజు యొక్క ప్రాంతానికి, ఆ ప్రదేశానికి ఆ గుండా వెళ్తూ ఆ రాజు అంత మిడతల దండులాగున్నారు ఆ జనం అని ఆ రాజు చూసి భయపడి, మా రాజ్యం ఎక్కడ కూల్చేస్తారో, ఎక్కడ ఇదైపోతుందో అని భయముతో ఆ యొక్క బాలాకు రాజు ఏం చేశాడంటే, బిలాము ప్రవక్త దగ్గరికి కొంతమంది మనుషులను పంపించి వాళ్ళని శపించడానికి తీసుకొని రమ్మంటాడు. కొంత డబ్బు ఇస్తామని చెప్పి, ఇంటి బంగారం ఇస్తామని చెప్పి ఆఫర్స్ మీద ఆఫర్స్ ఇస్తూ ఉంటాడు. ఈ బిలాం ఏం చేశాడు, ఆ డబ్బుకి లోబడిపోయి, ఆ బంగారానికి లోబడిపోయి, ఆ బాలాకు చెప్పినటువంటి మాటలకి మురిసిపోయి లోబడిపోయి నేను కోటీశ్వరుడిని అయిపోతానన్నటువంటి మైండ్ సెట్తో అతడు ఏం చేశాడంటే బాలాకు దగ్గరికి వెళ్ళాడు. 7 పర్వతాలు, చాలా జాగ్రత్తగా వినండి, 7 పర్వతాల మీద 7 బలులు ఇచ్చాడు, 7 కొండల మీద 7 బలులు ఇచ్చాడు. వర్కౌట్ అవ్వట్లేదు. వాళ్ళని శపించాలని, వారు నాశనం అవ్వాలని బిలాము నోట్లో నుంచి ఆ శాపవచనం పలికితే వారు నాశనం అయిపోతారని బాలాకు యొక్క భయంకరమైనటువంటి ఆలోచన మనకి పై వచనాల్లో కనపడతా ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి, బిలాము కూడా డబ్బుకు అమ్ముడు పోయి వాళ్ళని శపిద్దామని చెప్పేసి ఇతను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
బాలాకేమో పెట్టుబడి పెడతా ఉన్నాడు, బిలామేమో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. బాలాకు దేశమునకు రాజు, బిలాము దేవుని ప్రవక్త. ఆలోచించండి ఒకసారి. బాలాకేమో పెట్టుబడులు పెడతా ఉన్నాడు, బిలామేమో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎలాంటి ప్రయత్నాలు? 7 కొండలని ఎక్కాడు, 7 బలులను ఇచ్చాడు. ఎక్కిన ప్రతి కొండ మీద ఒక బలి. అక్కడ వాళ్ళని శపిస్తుంటే ఆ శాపం ఆ ప్రజల మీద, ఇజ్రాయేల్ ప్రజల మీద పారట్ల, ఇజ్రాయేల్ ప్రజల మీదకి వెళ్ళట్లేదు ఆ శాపం. వినండి ప్రియ దైవజనమా, ఎంత అద్భుతం అంటే బాలాకి కోపం వచ్చేస్తుంది. ఏంటి బిలాము, 7 పర్వతాలు ఎక్కావు, 7 బలులు ఇచ్చావు, చాలా డబ్బులు అయిపోయినాయి ఇప్పటికే, ఏంటి నీ వల్ల అవుతుందా అవదా చెప్పు, ఏంటిది, ఒక్కడ కూడా వర్కౌట్ అవ్వట్లేదు, వాళ్ళ మీదకి శాపం వెళ్ళట్లా, వాళ్ళు నాశనం అయిపోవట్లేదు, ఏం నువ్వు చేసేది అని విరుచుకు పడిపోతున్నాడు రాజు బిలాము ప్రవక్త మీద బాలాకు. అయితే ఈ బిలాము కూల్గా చెప్తున్న మాట మనం చదివాము ఇప్పుడు సంఖ్య 23:20లో, ఇదిగో దీవించుమని నాకు సెలవాయను, ఆయన దీవించెను, నేను దాన్ని మార్చలేను. ఏసయ్యా ప్రజల్ని దీవించాడయ్యా, నేను మార్చలేను. నీ కళ్ళ ముందు నేను ప్రయత్నాలు చేశాను చూసావు కదా, 7 పర్వతాల మీద 7 బలులు ఇచ్చాడు. ఖచ్చితంగా నేను పర్వతాలు ఎక్కి బలులు ఇస్తే ఖచ్చితంగా నేను శాపం వదిలితే శాపం వెళ్ళాలి. బిలాము గురించి ఒక మంచి సాక్ష్యం ఉంది బైబిల్లో. బిలాము ఎవరంటండి? అతడు ఏది పలికితే జరిగిద్దంట. అతనికి అంత మంచి సాక్ష్యం ఉంది. అతడు శపిస్తే శాపం, దీవిస్తే దీవెన. అలాంటి వ్యక్తి 7 పర్వతాల మీదకి ఎక్కి 7 బలులు ఇచ్చిన ఇజ్రాయేల్ ప్రజల్ని శపిస్తున్నా సరే, శాపనార్థాలు పెడుతున్నా సరే, వారి నాశనాన్ని కోరుతున్నా సరే, వారి మీదకి ఏమీ పారట్లేదు. వారిద్దరికి అక్కడ గొడవ జరుగుతుంది, రాజుకను దేవుని ప్రవక్తకి. నువ్వు చూస్తున్నావు కదా రాజా, ఎన్ని ప్రయత్నాలు చేశాను, నువ్వు చూస్తున్నావు కదా, నీ కళ్ళ ముందే కదా నేను పర్వతాలు ఎక్కుతున్నాను, బలులు ఇస్తున్నాను, నేను ప్రయత్నాలు చేస్తున్నాను, నువ్వు పెట్టుబడి పెడుతున్నావు కాదనట్లా, నువ్వు పెట్టుబడి పెడుతున్నావు, నేను ప్రయత్నాలు చేస్తున్నాను, పారట్లేదు. యేసయ్య దీవించాడు వాళ్ళని, వాళ్ళది ఆ దీవెన్ని నేను మార్చలేను అని బిలాము తేల్చి చెప్పేశాడు. వినండి ప్రియ దైవజనమే, ఈ ఉదయం పూట దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని తెలుసా? ఎన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉన్నా నీ జీవితంలో నీ నాశనం కొరకు, నీ నాశనం కొరకు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా, నీ నాశనం కొరకు ఎవరు పెట్టుబడులు పెడుతున్నా, నీ నాశనం కొరకు నువ్వు నాశనం అయిపోవాలని, నువ్వు ఎదగకూడదని, నువ్వు అభివృద్ధి పొందకూడదని, నీ పిల్లల జీవితంలో, నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో కార్యాలు జరగకూడదని ఎన్ని ప్రయత్నాలు జరుగుతున్నా వినండి, దేవుని ప్రతినిధిగా, దేవుని దాసునిగా నేను ప్రవచనం ఎత్తి నేను చెప్తున్నాను, రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎన్ని ప్రయత్నాలు భూమి మీద, విశ్వ ప్రయత్నాలు నీ మీద, నీవు ఎదగకూడదని, నాశనం అయిపోవాలని, నువ్వు వర్ధిల్లకూడదని, దీవించబడకూడదని, ఆశీర్వదించబడకూడదని ఎవరు ఎన్ని ప్రయత్నాలు విశ్వములో ఎన్ని వందల లక్షల ప్రయత్నాలు చేసినా వర్కౌట్ అవ్వదు. చెప్పారా ఆమేనని? రిసీవ్ చేసుకున్నారా? వర్కౌట్ అవ్వదు. బాలాకేమో పెట్టుబడి పెడుతున్నాడు, బిలామేమో ప్రయత్నాలు చేస్తున్నాడు. పెట్టుబడి నాశనం, ప్రయత్నాలు నాశనం. ఏమంటున్నాడు బిలాము? యెహోవా వారిని ఆశీర్వదించెను, నేను దానిని మార్చలేను. విన్నారా? దేవుడు ఒక్కసారి ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తే, బ్లెస్ చేస్తే, ఎన్ని అడ్డగోలు ప్రయత్నాలు భూమి మీద మన కుటుంబాల తరపున జరిగినా, పక్షాన జరిగినా, ఎన్ని ఏడుపులు ఏడ్చినా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా, ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ వర్కౌట్ అవ్వవు. యేసునామములో ఈ మాట మీరు విశ్వసించండి. వర్కౌట్ అవ్వవుగాక అవ్వవు. ఈ ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడొద్దు. ఎన్ని మాటలు నీ చెవులతో నువ్వు వింటున్నా, ఎంతమంది నీ కుటుంబం మీద పడి ఏడుస్తున్నా, వెనక ముందు కనపడి కనపడక ఎన్ని ప్రయత్నాలు నీ ఫ్యామిలీ మీద జరుగుతున్నాయని నీకు తెలుస్తున్నా నీకు తెలియకపోయినా నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు. యెహోవా నీ పక్షమునున్నాడు, యెహోవా హస్తము నీ తలపైగా ఉంది, యెహోవా నిన్ను ఆశీర్వదించాడు. నువ్వు భయపడొద్దు, ఏమీ అవ్వదు, ఏమీ అవ్వదు. వాక్యం చెప్తుంది. ఒక చిన్న మాట, ఆశీర్వదించబడిన వాళ్ళు ఎలా ఉంటారు పాస్టర్ గారండి అని మీకు ఆలోచన ఉదయం వస్తే ఆ మాటలు కూడా నేను చెప్తాను. చూడండి, బిలాము ఒక్కొక్కటి చెప్పుకుంటా వచ్చాడు ఇజ్రాయెల్ ప్రజల గురించి. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 21 నుంచి 24 వచనాలు చదువుతున్నాను, వినండి. ఆయన యాకోబులో ఏ దోషము కనుగొనలేదు, ఇజ్రాయేలులో ఏ వంకరతనము చూడలేదు. అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు. రాజు యొక్క జయధ్వని వారిలో ఉన్నది. దేవుడు ఐగుప్తు నుండి వారిని రప్పించెను. గురుపోతు వేగం వంటి వేగం వారికి కలదు. నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇజ్రాయేలులో శకునము లేదు. ఆయా కాలముందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇజ్రాయేలులకు తెలియజెప్పబడును. ఇదిగో ఆ జనము ఆడసింహము వలె లేచును, అది సింహము వలె నిక్కి నిలిచి అది వేటను తిని చంపబడిన వాటి రక్తము త్రాగు వరకు పండుకొనదు. వినారండి? ఆశీర్వదించబడిన ప్రజలు ఎలా ఉంటారు?
ఎలా ఉంటారంటే, మొదటి మాట 21వ వచనం, ఆయన యాకోబులో ఏ దోషము కనుగొనలేదు. ఏ దోషం ఉండకుండా ఉంటారండి. దేవుని చేత ఆశీర్వదించబడిన ప్రజలు, దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబాలు ఏ దోషము లేక ఉంటారు, నిర్దోషులుగా ఉంటారు, పరిశుద్ధంగా ఉంటారు. మొదటి మాట, పరిశుద్ధతను కాపాడుకోండి, పరిశుద్ధంగా ఉండండి, ఏ దోషము లేని వ్యక్తులుగా భూమి మీద బ్రతకండి. యెహోవా చేత నేను ఆశీర్వదించబడ్డాను అనడానికి గుర్తు ఏంటంటే నాలో ఏ దోషము లేకపోవటము. పరిశుద్ధంగా నేను బ్రతకటంను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడని వాక్యానుసారంగా ప్రూవ్ అవుతుంది. పరిశుద్ధంగా ఉండండి, నిర్దోషులుగా బ్రతకండి. రెండో మాట, రాజు యొక్క జయధ్వని వారిలో ఉన్నది. వాళ్ళు ఎప్పుడూ కూడా ఇజ్రాయేల్ ప్రజలు ప్రభువుని స్తుతించేవారట. మీరు కూడా ప్రభుని స్తుతించండి ప్రియదైవజనమా. అసమయమందు సమయమందు ప్రభువును స్తుతించడం నేర్చుకోండి. ప్రభుకు స్తోత్రాలు ఎక్కువ చెప్పండి, ప్రభుకి వందనాలు చెప్పండి, ప్రభుకు కృతజ్ఞతలు చెప్పండి. ఆశీర్వదించబడినటువంటి యెహోవా చేత ఆశీర్వదించబడినటువంటి ప్రజల యొక్క వైఖరి లక్షణాలు ఇలా ఉంటాయి. మొదటి మాట, ఏ దోషం మనలో ఉండకూడదు, పరిశుద్ధంగా ఉండాలి. రెండవ మాట, మనలో జయధ్వని ఉండాలి. ఎప్పుడు ప్రభుకి స్తోత్రాలు చెప్పేవారిగా, కృతజ్ఞతలు చెప్పేవారిగా, thanks చెప్పేవారిగా, మహిమపరిచేవారిగా ఉండాలి. మూడో విషయం చదువుతున్నాను వినండి. నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇజ్రాయేలులో శకునము లేదు. చూసారండి మూడో విషయం, మంత్రము శకునము. ఏ వాస్తులు చూడని వ్యక్తులుగా ఉండాలి. వాస్తులు చూడకుండా, రేఖలు చూడకుండా, చేతులను చూడకుండా, ముఖాలను చూడకుండా, ఏమండి తాయెత్తులని మంత్రాలని నమ్మకూడదు. మనం దేవుని బిడ్డలమండి, మనం దేవుని బిడ్డలమండి. ఎటువంటి అన్య ఆచారాన్ని, ఎటువంటి సాంప్రదాయాన్ని, ఎటువంటి శకునాన్ని, ఎటువంటి మంత్రాన్ని మనము నమ్మకూడదు. మనం జీవము కలిగిన దేవుని రక్తములో కడగబడి విమోచించబడినటువంటి ప్రజలు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, వాస్తులు కానీ, ఏమండి మంత్రాలు కానీ, తంత్రాలు కానీ, శకునాలు, నక్షత్రాలు ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు దేవుని బిడ్డలు. అవన్నీ మనం చూడకూడదు, మనం నమ్మకూడదు. అటువంటివి ఆ లక్షణాలు ఏమీ లేని వ్యక్తులుగా మనము బ్రతకాలి. వాక్యాన్ని మనం మ్యాండటరీగా నమ్మాలి, వాక్యాన్ని మనం చదవాలి, వాక్యానుసారంగా మనం బ్రతకాలి. మొదటి మాట నిర్దోషులుగా ఉండాలి. రెండవ మాట జయధ్వని మనలో ఉండాలి. మూడవ మాట శకునాలు మంత్రాలు మనం నమ్మకూడదు, వాటి జోలికి పోకూడదు. ఇక నాలుగో మాట, ఇదిగో ఆ జనము ఆడసింహముల లేచును, అది సింహము వలె నిక్కి నిలుచును, అది వేటను తిని చంపబడిన వాటి రక్తమును త్రాగు వరకు పండుకొనదు. చూడండి, ఆ జనం ఎలా ఉంటారంటండి? ఆశీర్వదించబడిన వారు, యెహోవా చేత ఆశీర్వదించబడిన ప్రజలు ఎలా ఉంటారంట? ఆడసింహాల వలె ఉంటారంట, నిక్కి నిలుస్తారట. అది దేన్నైతే టార్గెట్ చేసిందో దాన్ని వేటాడి దాన్ని చంపి తినేంత వరకు అది పట్టు వదలదంట. మనం కూడా ప్రార్థనా జీవితంలో ఏదైనా ఒక అంశాన్ని మనం టార్గెట్ చేసామంటే, ఆత్మీయ వరాల విషయాల్లో, లేదంటే భౌతిక అభివృద్ధి విషయాల్లో, ఆత్మీయ వరాల విషయాల్లో ఏదైనా మనం టార్గెట్ చేసామంటే ఎలా ఉండాలో తెలుసా? యాకోబు అండి. యాకోబు పేరు చెప్తాను నేను. యాకోబు రాత్రంతా పెనుగులాడాడు, రాత్రంతా ఆశీర్వాదం కొరకు, ఏమండి, ఆశీర్వాదం కొరకు రాత్రంతా దేవునితో పెనుగులాడుతూ ఆయన పాదాలు వదలక ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. నేనైతే చెప్తాను ఆడసింహం అని చెప్పేసి ఆ వ్యక్తిని. నిజంగా ఇజ్రాయేల్ ప్రజలట ఆడసింహము వలె నిక్కి నిలిచి వేటాడిన దానిని చంపి తినేంత వరకు వారు నిద్రపోరంట. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థనా జీవితంలో పట్టుదల ఉండాలి, ప్రార్థనా జీవితంలో కసి ఉండాలి, ప్రార్థనా జీవితంలో పోరాటం ఉండాలి. మనం ఏదైనా ప్రార్థన అంశాన్ని లేవనెత్తామంటే దానిని సంపాదించేంత వరకు, పొందుకునేంత వరకు నిద్రాహారాలు ఉండకూడదు. జ్ఞాపకం చేసుకోండి, ఇలాంటి లక్షణాలు మనం కలిగి ఉంటేనే యెహోవా చేత మనం ఆశీర్వదించబడిన ప్రజలంగా కనపడతాం. అర్థమైందా? మొదటి మాట, ఏ దోషం మనలో ఉండకూడదు, నిర్దోషులుగా మనం ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. రెండవది, జయధ్వని ఉండాలి. ఇక మూడవది, మంత్రాలు కానీ శకునాల జోలికి మనం వెళ్ళకూడదు. నాలుగవది, ఆడసింహం వలె నిక్కి నిలిచి వేటాడిన దానిని చంపి తినేంత వరకు, ప్రార్థనలో అంశాలు నెరవేరేంత వరకు, అవి జరిగేంత వరకు కూడా మనం పోరాడుతూనే ప్రార్థనా జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఈ నాలుగు విషయాలు గనక క్రైస్తవ జనమ, క్రైస్తవ కుటుంబాలారా మీరు కలిగి ఉంటే మీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన ప్రజలుగా మార్చబడిపోతారు, నో డౌట్. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ఈ పగటిపూట దేవుడు క్లియర్గా నీతో మాట్లాడాడు. విశ్వములో ఈ భూమి మీద నాలుగు దిక్కులు మీరు చూడండి. నాలుగు దిక్కులు గుండా ఎవరు ఎన్ని ప్రయత్నాలు నీ మీద కానీ, నీ భర్త మీద కానీ, పిల్లల మీద కానీ, కుమారుడి మీద కానీ, కూతుర్ల మీద కానీ, నీ వ్యాపారాల మీద కానీ, నీ ఆర్థిక లావాదేవీల మీద కానీ, నీ వ్యవసాయ రంగాల మీద కానీ, నీ ఉద్యోగం మీద కానీ, నీ చేతి పనుల మీద కానీ ఎవరు ఎన్ని చేసినా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఉదయం దేవుని ఆశీర్వాదం నీ మీదకి దిగి వచ్చుచున్నది. Amen. God bless you. Praise the Lord.
ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఈ వాక్యమును వినిన ప్రతి బిడ్డ కూడా నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రాలు నాయన. అయా వాక్యమును బట్టి నిన్ను స్తుతిస్తున్నా, నీకు వందనాలు. పగటి పూట, ఉదయం పూట నాయన నీ బిడ్డలతో మీరు మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు ప్రభా. అయా ఎన్ని ప్రయత్నాలు భూమి మీద, విశ్వంలో ప్రభు, ఎన్ని ప్రయత్నాలు మా మీద జరిగినా అవన్నీ వర్కౌట్ అవ్వవు ప్రభా, అవన్నీ నాశనం అయిపోతావని నీ వాక్యం సెలవించింది. నీకు స్తోత్రాలు, నీకు స్తుతులు, నీకు ఘనత, నీకు ప్రభావములు తండ్రి. అయా నా తండ్రి, ఎవరైతే భయంగా బ్రతుకుతున్నారో అయా నాయన, ఎవరైతే ప్రభు నాయన అధైర్యంగా బ్రతుకుతున్నారో వారికి ఉదయాన్నే మీరు ధైర్యం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. నీ బిడ్డలకు ధైర్యం ఇచ్చారు, నీ బిడ్డకి శక్తిని ఇచ్చారు, నీ బిడ్డలకి ఘనతని ఇచ్చారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. నీ బిడ్డల్ని ఉదయం మీరు సియోనులో నుంచి ఆశీర్వదిస్తున్నందుకు వందనాలయ్యా. సియోనులో నుంచి నీ బిడ్డలు మీరు ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు స్వామి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నీ ప్రజలను మీరు ఆశీర్వదిస్తున్నారు. ఎన్ని శక్తులు కలిసి ఏకమూటిగా నాయన నీ బిడ్డల మీద అయా నాయన విజృంభించిన వారికి ఏది అవదని, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరు ఎన్ని పెట్టుబడులు పెట్టినా ప్రభా, నీ బిడ్డల కుటుంబానికి ఏగ కూడా వాలనివ్వమని, వాళ్ళకి నా తండ్రి ఒక ఎంట్రుకు కూడా నాయన మా తలల మీద నుంచి మీరు రాలనివ్వరని ఈ ఉదయం మీరు మాట్లాడిన విషయమునికే నీకు స్తోత్రాలు ప్రభా. అయా నీ చేత ఆశీర్వదించబడిన ప్రజలుగా మేము ఉండునట్లుగా మీరు సహాయం చేయండి. అయా నీ ప్రజల్లో ప్రభు నాయన, అయా నా తండ్రి నాయన, నీ ప్రజల్లో నాయన ఎక్కువ వాక్యము నిలబడేటువంటి కృప దయచేయండి ప్రభా. నిర్దోషులుగా నీ బిడ్డలు ఉండటానికి ప్రభా నాయన కృపనివ్వండి. జయధ్వనులతో ఉండటానికి కృపనివ్వండి. శకునాలు మంత్రాలు చూడని వ్యక్తులుగా ఉండటానికి కృపనివ్వండి. అంతేకాదు ప్రభా, ఆడ సింహం వలె నిక్కి నిలిచి వేటాడిన దానిని ప్రభా నాయన అయా చంపి తినేంత వరకు నాయన పట్టు వదలని వ్యక్తులుగా, ప్రార్థనలో అంశాలు నెరవేరంత వరకు ప్రభా నాయన పట్టు వదలని వ్యక్తులుగా నీ బిడ్డలు మీరు మార్చి, మీరు ఆశీర్వదించి బలపరిచి నడిపించమని, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని, ఎటువంటి ప్రయత్నాలని బిడ్డల పట్ల అయా వర్కౌట్ అవ్వనివ్వద్దని, అయా ప్రభా వాటిని నాశనం చేస్తామని మీరు మాట్లాడినందుకు నేను స్తుతిస్తూ యేసు అతి పరిశుద్ధ జీవము శక్తి ప్రభావము గల నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. ప్రియ దైవజనమా, విన్నారా వాక్యాన్ని? వాక్యాన్ని విని మీరు బలపరచబడ్డారని నేనైతే నమ్ముతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మాకు తెలియచేయండి. మీకు తెలిసిన వారికి, మీ కొలీగ్స్కి, మీ చుట్టుపక్కల వారికి, మీ బంధువర్గాలకి ఈ లింక్ షేర్ చేసి మీ ద్వారా వాళ్ళకి మేలు, దేవుని ద్వారా మీరు కృప పొందినట్లుగా చూసుకోండి. God bless you. Praise the Lord.
సంపూర్ణ రాత్రి శుద్ధీకరణ కూడిక ఈరోజు రాత్రి 11 గంటలకి ప్రారంభమవబోతుంది. ప్రభు బలలో పాలిభాగస్తులయ్యే ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు రాత్రి సంపూర్ణ రాత్రి శుద్ధీకరణ కూడికలో మీరందరూ పాలిభాగస్తులు అవ్వాలి. ఎవ్వరూ మర్చిపోవద్దు. పరిశుద్ధ బలలో పాలిభాగస్తులయ్యే ప్రతి ఒక్కరికి మీరు తెలియచేయండి. ఈరోజు రాత్రి 11 గంటలకి గిరిపురం చర్చిలో కలుసుకుందాం. Praise the Lord.